హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ద్విత్వాక్షరాలు అని దేని గురించి తెలుసుకున్నాము? ఒకే హల్లు అదే హల్లుకు ఒత్తిగాను వచ్చినట్లయితే మనము వాటిని ద్విత్వాక్షరం అని అంటాము అని చెప్పుకున్నాము. ఇప్పుడు వచ్చేసి సాకి సావత్తు, షాకి షావత్తు, సాకి సావత్తు, హాకి హావత్తు, లాకి లావత్తు అనేటువంటిది ఈ యొక్క పాఠంలో మనము తెలుసుకోబోతున్నాము. శ అనేటువంటిది రెండవ తరగతి మనము KARNATAKA GOVT TELUGU చూస్తున్నాము. గుడిలో పాటించాలి నిశ్శబ్దం, పొందాలి దేవుని దివ్య దర్శనం, అవుతుంది భక్తుని భక్తి ప్రదర్శనం. ప్రదర్శన, నిశ్శబ్దం, దర్శనం, విమర్శ, మార్గదర్శి, దుశ్శాలువ. షాతో కూడినటువంటి అక్షరాలు వచ్చేసి కురిసింది కురిసింది వర్షం, గుండెల్లో నిండింది హర్షం, పొంగింది కర్షకుని హృదయం. హర్షం, వర్షం, ఘర్షణ, వార్షకం, సంఘర్షణ, కర్షకుడు, ఆకర్షణ. సాకి సావతు మా ఊరికొచ్చింది బస్సు, చూద్దాం పదండి సర్కస్సు, టైర్లో గాలి తుస్సు, ఎక్కిన వారు కస్సు బుస్సు. సో బస్సు ఎక్కారు, కానీ సర్కస్ చూద్దాం అనేసి బస్సు ఎక్కాము, కానీ టైర్లో గాలి అనేటువంటిది లేకుండా పోయింది. వెంటనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కోపగించుకున్నారు. లెస్స బస్సు లస్సి, శిరస్సు ధనుస్సు సరస్సు, రవి తేజస్సు కొల్లేటి సరస్సు. హాకి హావతు అర్హత, అహ అహహ ఉహు, బిల్హణుడు, కల్హణుడు, కల్హరము. ఇక్కడ వచ్చేసి లాకి లావత్తు. లాకి లావత్తు మా ఊరి గుళ్ళో రాముడి పెళ్ళి చూడాలి మళ్ళీ మళ్ళీ. ఇక్కడ వచ్చేసి పళ్ళెం, కళ్ళు, బిళ్ళ, గొళ్ళెం, పళ్ళెం, బళ్ళారి, చల్లటి నీళ్లు, గుళ్ళో పెళ్ళి.